మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం తప్పెట్లమొర్సు గ్రామంలో ఉన్నాము. అయితే గత వారం క్రితం మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపు పొందిన సర్పంచ్ అభ్యర్థి ఆశీర్వాదం దగ్గర మనం ఉన్నాం. అయితే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపు పొందారు. అయితే రాబోయే రోజుల్లో గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినారు.
నమస్తే సార్.
అయితే పైన కాంగ్రెస్ పార్టీ ఉంది. రాబోయే రోజులు అంటే మీ పార్టీ పరంగా ఎలాంటి అభివృద్ధి చేస్తారు మీ గ్రామాన్ని?
నా పేరు ఆశీర్వాదం, తప్పట్ల ముర్సు గ్రామం సర్పంచ్గా మాట్లాడుతున్నాను. మన అండగా ఉండి మన గ్రామ పంచాయతీకి మంచిగా అభివృద్ధి చేద్దాం అనుకున్నాను. అంతా ప్రజలకి, మన కార్యకర్తలకి, అందరికీ
మీ ఊర్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ బాగాలేదని కూడా గతంలో గెలిచిన సర్పంచులు ఎలాంటి అభివృద్ధి చేసలేరని కూడా గ్రామంలో ప్రజలు అనుకుంటున్నారు. అయితే మీరు ఎలాగ చేయాలనుకుంటున్నారు?
నన్ను అంతా అభివృద్ధి చేద్దాం అనుకున్నాను సార్.
ప్రభుత్వం నుండి వచ్చే నిధులు కావచ్చు, మీ పార్టీ పరంగా వచ్చే నిధులు కావచ్చు, ఖచ్చితంగా మీ గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్దామని.
అనుకుంటున్నాను సార్.
ముఖ్యంగా మీ ఊరికి ఇంకేమైనా స్కూల్ కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయా? అలాంటి సమస్యలు ఉంటే కూడా వాటిని ఎలా మీరు అంటే మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కదా, ఎలా ముందుకు తీసుకెళ్తారు?
అలా అడుగుతాము ఏమైనా కార్యకర్తలని అడిగి ముందుకు తీసుకొని పోవాలనుకుంటున్నాం సార్.
పార్టీ నాయకులతో చర్చించి.
చేసి అడిగి ముందుకు తీసుకొని పోవాలనుకుంటున్నాం సార్.
అయితే బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన అభ్యర్థి వాళ్ళ పార్టీ నాయకుల అండదండలతో వచ్చే నిధులతో గ్రామాన్ని ముందు పదంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని కూడా చెప్పుకొస్తున్నారు. చూస్తూనే ఉండండి JOGULAMBA TV, ప్రతిక్షణం ప్రజల కోసం.